Mini ప్రపంచానికి స్వాగతం. నిరుద్యోగ అభ్యర్థులకు ఏపీపీఎస్సి ఒక శుభవార్త చెప్పింది. త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశంపై ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావడంతో ఏపీపీఎస్సి సుమారు పద్దెనిమిది నోటిఫికేషన్లు వెలువరించేందుకు రంగం సిద్ధం చేస్తూ ఉంది. మే నెలలో ఈ నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉన్నట్లుగా చెబుతూ ఉన్నారు. ఎక్కువగా అటవీ శాఖలోనే ఖాళీలు ఉండటం వాటిని ఏపీపీఎస్సి గుర్తించింది. సుమారు ఎనిమిది వందల పద్నాలుగు అటవీ శాఖలో ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ వెలువరించనున్నట్లుగా తెలుస్తుంది. అటవీ శాఖకు సంబంధించినట్లయితే సెక్షన్ ఆఫీసర్ పోస్టులు వంద వరకు ఖాళీ ఉన్నట్లుగా తెలుస్తుంది. Beat officer and assistant officer పోస్టులు కూడా ఆరు వందల తొంభై ఒకటి వరకు ఖాళీ ఉన్నట్లు చెప్తున్నారు. డ్రాఫ్ట్ మెన్ పోస్టులు పదమూడు, తనేదార్ పోస్టులు పది ఖాళీలు ఉన్నట్లుగా తెలుస్తుంది. వీటన్నిటికి కూడా వచ్చే నెలలో నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి ఏపీపీఎస్సి రంగం సిద్ధం చేస్తూ ఉంది. అదే రీతిగా వ్యవసాయ శాఖలో కూడా కొన్ని ఖాళీలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏవో పోస్టులకు సంబంధించి పది ఖాళీలు ఉన్నట్లుగా ఏపీపీఎస్సి గుర్తించింది. దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు ఈవోలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఏడు పోస్టులు, జిల్లా సైనిక అధికారి పోస్టులు ఏడు, గ్రంథాలయ పాలకులు ఇంటర్ విద్యలో రెండు, హార్టికల్చర్ ఆఫీసర్ ఉద్యానవన శాఖలో రెండు పోస్టులు, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ మత్స్య శాఖలో మూడు పోస్టులు, భూగర్భ నీటిపారుదల శాఖలో టెక్నికల్ అసిస్టెంట్లు నాలుగు పోస్టులు, రవాణా శాఖలో కూడా కొన్ని పోస్టులు ఖాళీలు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. జైళ్ళ శాఖలో కూడా కొన్ని పోస్టులు ఖాళీలు ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. వీటన్నిటికి సంబంధించి ఇప్పటి వరకు పద్దెనిమిది సుమారు పద్దెనిమిది నోటిఫికేషన్లు ఇవ్వాల్సి ఉంది. అయితే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన హామీ ఇవ్వటంతో ఇప్పటి వరకు నోటిఫికేషన్లు వెలువరించేందుకు ఏపీపీఎస్సీ కూడా కొంత వెనకడుగు వేయటం జరిగింది. ఏ ఎస్సీ రిజర్వేషన్కు సంబంధించి ప్రభుత్వం కొత్తగా ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఆ నేపథ్యంలోనే డిఎస్సి నోటిఫికేషన్ కూడా తాజాగా విడుదలైంది. ఈ నేపథ్యంలో ఏపీపీఎస్సీ కూడా ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు ఖాళీలు ఉన్నాయో వాటన్నిటికీ పద్దెనిమిది నోటిఫికేషన్లు ఒకేసారి వెలువరించేందుకు రంగం సిద్ధం చేస్తూ ఉంది. ఈ మేరకు ప్రభుత్వం కూడా ఆర్థిక శాఖ కూడా ఆయా పోస్టులకు ఇప్పటికే అనుమతి మంజూరు చేసినట్లుగా తెలుస్తుంది. ఎక్కువగా అటవీ శాఖలో ఖాళీలు ఉండటం, ప్రభుత్వం ఈ అటవీ శాఖకు సంబంధించిన విషయాలపై కొంత సీరియస్గా ఉండటంతో ఆ ఖాళీలన్నింటిని కూడా సుమారు ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు అటవీ శాఖకు సంబంధించిన పోస్టులన్నింటిని కూడా వెంటనే భర్తీ చేయాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు వచ్చే నెలలో ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది.